పిఎంఎస్లో ఏంటంటే మినిమం యాభై లక్షలు పెట్టాల్సి వస్తుంది ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే. పిఎంఎస్ అంటే ఏంటంటే ప్రొఫెషనల్లీ మేనేజ్డ్ ఫండ్ అనమాట. మనకు మనం పెట్టిన యాభై లక్షలు పై యాభై లక్షలు ఆ పైన అమౌంట్ ఏదైనా సరే, సేమ్ అక్కడ ఒక డెబ్బై ఐదు లక్షల ఫ్లాట్ బదులు ఇక్కడ డెబ్బై ఐదు లక్షలు పెట్టామనుకోండి, ఆరు యాభై లక్షలే పెడదాం ఎగ్జాంపుల్ కోసం. యాభై లక్షలు పిఎంఎస్లో పెడితే ఏంటంటే ఇందులో కూడా మన రిస్క్ ప్రొఫైల్ తగ్గట్టు లార్జ్ క్యాప్ కానీ, బ్యాలెన్స్డ్ కానీ, మిడ్ క్యాప్ కానీ, స్మాల్ క్యాప్ కానీ ఎటువంటిదంటే ఆ పిఎంఎస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్నప్పుడు మన యాభై లక్షలు పూల్డ్ కాదు, ఇండివిజువల్ ఇన్వెస్ట్మెంట్. మనకు ఒక సపరేట్ డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసేసి అందులో మనం యాభై లక్షలు పెట్టినవి ఒక ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్ దాంతో స్టాక్స్ కొంటాడు, అమ్ముతూ ఉంటారు అనమాట. పిఎంఎస్ హిస్టారికల్లీ చూసుకుంటే ఏంటంటే ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ ఈజీగా రిటర్న్స్ సంవత్సరానికి ఇస్తుంది. హిస్టారికల్లీ ఒక మూడు నాలుగు సంవత్సరాలు పెడితే షార్ట్ టర్మ్ వొలటిలిటీ ఉండొచ్చు ఒక ఫస్ట్ వన్ ఇయర్లో, బట్ ఆ తర్వాత మాత్రం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా రావడం క్వైట్ కామన్ ఇన్ పిఎంఎస్, మంచి మేనేజ్డ్ పిఎంఎస్. సింపుల్గా ఒక యాభై లక్షలు, అదే యాభై లక్షలు ఒక పిఎంఎస్లో పెట్టుకుంటే ఏంటంటే మీకు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వస్తుంది. మీకు ఎటువంటి టెన్షన్స్ అవసరం లేదు. మీ వాల్యూ ఏంటో ప్రతిరోజు మీరు ట్రాక్ చేసుకోవచ్చు. సేమ్ కాకపోతే ఏంటంటే అక్కడ ప్రతి నెల వచ్చే బదులు ఇక్కడ సంవత్సరానికి ఒకసారి విత్డ్రా చేసుకోండి. మీకు యాభై లక్షలు పెట్టారు, ఇరవై పర్సెంట్ పెరిగింది అంటే ఒక పది లక్షలు పెరిగింది వాల్యూ. పెరిగినప్పుడు ఒక ఆరు ఏడు లక్షలు విత్డ్రా చేసుకుని పక్కన పెట్టేసుకోండి. సంవత్సరానికి ఒకసారి విత్డ్రా చేసుకుంటే ఏంటంటే గ్రోత్ క్యాప్చర్ చేయొచ్చు, రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది, సైమల్టేనియస్లీ హయ్యర్ గ్రోత్ ఉంటుంది. సో అండ్ ఈవెన్ ఇప్పుడు లెట్స్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినప్పుడు మీకు అక్కడనేమో straight rental income is added, మీ ఇన్కానికి యాడ్ అవుతుంది. అంటే ఏంటి, స్ట్రేట్ అవే మీరు ట్వంటీ పర్సెంట్ అయితే ట్వంటీ పర్సెంట్, థర్టీ పర్సెంట్ అయితే థర్టీ పర్సెంట్ బ్రాకెట్లో మీ ఇన్కమ్ యాడ్ అయ్యి దాని ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది.